హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆడ ఉసిరి చెట్టు కింద మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి వెళ్ళాను. ఫస్ట్ వచ్చేసి వాటరు వాటర్ తోటి కొంచెం మంచిగా అలిగేసిన తర్వాత ఈ విధంగా ముగ్గు అనేది వేసేస్తున్నాను. ముగ్గు వేసేసి ఈ విధంగా నాలుగు వైపులా కూడా ముగ్గు అనేది వేసేస్తున్నాను అనమాట. అలాగే మా పక్కన వాళ్ళు కూడా కలిసి వెళ్ళాము. ఆమె కూడా ఈ విధంగా వాటర్ చల్లేసి ముగ్గు అనేది వేసేసి ముగ్గు అనేది వేసేస్తుంది అనమాట. నేను ఆ తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ముగ్గులో వచ్చేసి కూడా పసుపు కుంకుమ వేసేస్తున్నాను. ముగ్గు లెక్కనే మళ్ళీ పసుపు వేసేసాను. ఈ విధంగా పసుపు అనేది ఫస్ట్ ముగ్గులాగా గీసేసి మళ్ళీ ముగ్గు పిండి మీద మళ్ళీ కుంకుమ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత తమలపాకులు రెండు తీసుకొని గౌరమ్మ గౌ గౌరమ్మను పసుపుతోటి తయారు చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా తమలపాకులో పసుపు వేసేసి గౌరమ్మను తయారు చేసుకోనికి తీసాను. ఆ తర్వాత వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేదానికి పసుపు కుంకుమ అనేది పెట్టేస్తున్నాను అన్నమాట. ఒత్తులు వెలిగించేదానికి కూడా మట్టి ప్రమిదలకు అనేది పసుపు కుంకుమ పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి గౌరమ్మ చేసుకోనికి కొంచెం పసుపు తమలపాకులో వేసేసి ఈ విధంగా వాటర్ వేసి గోబర గౌరమ్మను అనేది రెడీ చేసుకుంటున్నాను అనమాట. పసుపుతోనే ఈ విధంగా గౌరమ్మను అనేది రెడీ చేసుకోవాలి.
ఈ విధంగా గౌరమ్మను కూడా రెడీ చేసిన తర్వాత చూడండి, పసుపుతోటి ఈ విధంగా గౌరమ్మను అనేది రెడీ చేశాను. ఆ తర్వాత వచ్చేసి కింద పెట్టేసి పిండి ప్రమిదలు చేద్దామని చెప్పేసి పిండితోటి రెండు ప్రమిదలు అనేది చేస్తున్నాను. ఈ విధంగా పిండి దీపాలు కూడా పెట్టినా కానీ మంచిదని చెప్పింటే ఉసిరి చెట్టు కింద అందుకోసం అని చెప్పేసి మా పక్కన ఆమెనే పిండి తీసుకురామని చెప్పాను అన్నమాట. ఇప్పుడు పిండి దీపాలు అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అందులో శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడిలో పిండి దీపాలు అనేది వెలిగిస్తే కనుక మంచిదని అని చెప్పేసి ఈ విధంగా పిండి దీపాలకు వచ్చేసి పువ్వుతులు అనేది వేద్దామని చెప్పేసి ఈ విధంగా రెండు ప్రమిదలు అనేది రెడీ చేశాను. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత తమలపాకు మీద పెట్టేశాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ కూడా పెట్టేస్తున్నాను ప్రమిదకు. ఈ విధంగా పిండి ప్రమిదలు కూడా శనివారం పూట పెట్టుకుంటే కనుక చాలా మంచిదని చెప్పేసి అంటే ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి గౌరమ్మకు కూడా కుంకుమ అనేది పెట్టేస్తాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు ప్రమిదలు పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఆ కల మీద అనేది ఉసిరికాయలు కానీ ప్రమిదలు కానీ పెట్టుకోవాలంట. తమలపాకులు కూడా మళ్ళీ తమలపాకులు కూడా ఈ విధంగా పసుపు కుంకుమ అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కిందనే పెడుతున్నాను అంటుంటే మళ్ళీ మా పక్కన వచ్చేసి తమలపాకులు అనేది ఇచ్చేసింది. ఈ విధంగా తమలపాకుల మీద పెట్టు అని చెప్పేసి ఉసిరికాయలు పట్టి ప్రమిదలు అన్నీ తమలపాకు మీదనే పెట్టాను అనమాట. మళ్ళీ ఈ విధంగా ఉసిరికాయలు రెండు పిండి ప్రమిదలు అలాగే మట్టి ప్రమిదలు కూడా పెట్టేసి ఇట్లా ఈ విధంగా. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ తమలపాకుల మీద కొంచెం పసుపు కుంకుమ వేద్దామని చెప్పేసి వేసేస్తున్నాను.
Requested does not exist. Make sure that you have the correct U R L and the file exists.
ఈ విధంగా పసుపు కుంకుమ అనేది వేసేసిన తర్వాత మళ్ళీ పూలు అనేది పెట్టేస్తున్నాను అన్నమాట.
आज के इस वीडियो में हम बताने वाले हैं, जब आप प्लेट ऐप में कोई वीडियो ओपन करते हैं अपनी गैलरी की, तो वहाँ पर आपको इस तरह से दिखता है वीडियो ठीक है।
అలాగే పసుపు సుట్టకారము ఇప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేదానికి సుట్కారం అనేది పూలు అనేది పెట్టేస్తున్నాను.
तो इस तरह की प्रॉब्लम इस तरह से दिया जाए, या फिर अगर आपने वीडियो डाउनलोड भी कर रखी है डाउनलोड के बटन में, तो वीडियो फिर आपको
ఆ తర్వాత వచ్చేసి గోరమ్మను కూడా పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఉసిరికాయ కాడ, మట్టు పిండి ప్రమిద కాడ ఈ విధంగా దీపాలు అనేది పెట్టేశాను అన్నమాట.
ट्राई करके देखिए किस तरीके से, तो इसका सोल्यूशन चैनल को सब्सक्राइब कर लीजिए। देखिए प्लेट में अगर आपको इस तरीके से दिखाता है तो इसका मतलब ये होता है अगर कोई गैलरी।
ఈ విధంగా పెట్టేసిన తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసి ఇంట్లోనే చేశాను దూదితోటి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా దాంట్లోనే కొంచెం నెయ్యి నూనె అంతా పోసుకొని ఒక ఒక క్యారీలో వేసుకు తీసుకెళ్ళాను అనమాట. ఈ విధంగా కొంచెం నూనె అనేది వేసేసాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది ప్రమిదలో పెట్టేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి పిండి దీపాలలో కూడా పువ్వొత్తులు అనేది వేసాను. పువ్వొత్తులు వేసేసి ఈ విధంగా పువ్వొత్తులు అనేది ఉసిరికాయ మీద పెట్టేస్తున్నాను. ఉసిరికాయ మీద కూడా పెట్టేసిన తర్వాత మళ్ళీ పిండి దీపాలలో కూడా పువ్వొత్తులు వేసేసి ఈ విధంగా నలిపేస్తున్నాను అన్నమాట. మనం వెలిగించేటప్పుడు ఈ విధంగా పైన కొంచెం నలిపినట్టు అంటే కనుక మనకున్న ఒత్తులు అనేది వెంటనే వెలుగుతాయి అన్నమాట. అలాగే ఇప్పుడు పిండి దీపాలకి పువ్వొత్తులు అనేది రెడీ చేస్తున్నాను. అప్పుడు నూనెలో వేసినటి ఉసిరికాయల మీద పెడదాంలే అని చెప్పేసి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ పువ్వొత్తుతోటి ఒత్తు పత్తితోటి పువ్వొత్తులు అనేది రెడీ చేసి పిండి దీపాలలో అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత ప్రసాదంకి కలకండ అనేది పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి అరటిపండు కూడా పెట్టేస్తున్నాను అన్నమాట. అలాగే ధూపం కూడా తీసుకెళ్ళాను. ధూపం, కర్పూరము, గంట, హారతి ఇచ్చేది, అగరబత్తులు అన్నీ తీసుకెళ్ళాలన్నమాట. ఈ విధంగా అగరత్తులు అనేది వెలిగిస్తేస్తున్నాను.
ఆ తర్వాత వచ్చేసి ప్రసాదంగా అరటిపండు కూడా పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఈ విధంగా అగరబత్తులకు వెలిగించుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులకు మట్టిది పిండి దీపాలకు ఉసిరికాయలకు ఈ విధంగా వెలిగించేసిన తర్వాత ఈ విధంగా అగరబత్తులు కూడా అక్కడే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ధూపం అనేది వెలిగిస్తున్నాను. ధూపం కూడా బాగా మంచిగా వెలిగిన తర్వాత ఆర్పేసి అక్కడే పెట్టేస్తున్నాను. ఈ విధంగా ధూపం కూడా ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి కొన్ని అచ్చింతలు గౌరమ్మకు అనేది వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ హారతి కర్పూరం అనేది తీసి ముందే పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి లే లేసి ఊదిగడ్డలకు ఈ విధంగా కొబ్బరికాయ అనేది చూపించిన తర్వాతనే అలాగే ఉసిరి చెట్టుకు కూడా పూలు పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరికాయ అనేది కొట్టేసు కొడుతున్నాను. ఈ విధంగా కొబ్బరికాయ అనేది ఒక నాలుగైదు సుట్లు తిప్పిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టేస్తున్నాను అన్నమాట. చూడండి, ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కొన్ని కొబ్బరి నీళ్ళు ఉంటే మా బాబుకు పిల్లలకు అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి హారతి అనేది ఇచ్చేస్తున్నాను అన్నమాట. హారతి ఇచ్చేసి దండం అనేది పెట్టేసుకుంటున్నాను. అందరూ ఆరోగ్య ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలన్నీ మంచిగా ఉండాలని చెప్పేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా నా పూజ అయితే అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి మా పక్కన ఆమె కొంచెం కుంకుమ పెడుతుంటే ఆమెకు నేను కుంకుమ అనేది పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళు ఈ విధంగా దీపాలు అనేది వెలిగించేస్తున్నారు అనమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే కనుక please subscribe to my channel. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే ఇంకా మీ ముందుకు అనేది వస్తూనే ఉంటాను. ఇలా మీ సపోర్టు ఎప్పటికీ నా మీద ఉండాలి.
కర్రీస్ కానీ ఈ విధంగా టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియోస్ కానీ పెడుతూ ఉంటాను. మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే కనుక please subscribe to my channel. Videos చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. Thank you for watching. Bye అండి.